హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రజనీని. ఈ రోజైతే my little kitchen లో మైసూర్ పాక్ అయితే తయారు చేసుకుందాం రండి. కావాల్సిన పదార్థాలు అయితే చూపించేస్తాను. చూడండి, నేను అర కేజీ శనగపిండి అయితే తీసుకున్నాను. అర కేజీ శనగపిండికి కేజీ పంచదార అయితే తీసుకోండి. చూడండి, మనం అర కేజీ శనగపిండి, కేజీ పంచదార, అర కేజీ ఆయిల్ తీసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్. మీకు తగినంత నెయ్యి అయితే వేసుకోండి. నేనైతే అర కేజీ ఆయిల్ వేసిన తర్వాత ఇలా ఒక చిన్న గుంట గరిటె అయితే నేను నెయ్యి అయితే వేస్తున్నాను. ఇంకొంచెం అయితే వేసుకుందాము.
పెద్దమ్మ, నాకు జీఆర్బీని అడ్వర్టైజ్మెంట్ గుర్తొస్తుంది.
అవునా ప్రవళిక, జిఆర్బి నెయ్యి గుర్తుకొస్తుందా? మనది కూడా సేమ్ అలాగే ఉంది కదా.
అవునా పెద్దమ్మా, ఇది వేయడం వల్ల ఏంటి?
టేస్ట్ బాగుంటుందిరా, సూపర్గా ఉంటుంది. ఇది వేయడం వల్ల, నెయ్యి వేయడం వల్ల టేస్ట్ వస్తుంది, ఆయిల్ వేయడం వల్ల క్రిస్పీ వస్తుంది.
ఓకే.
ఇలా పెద్ద బాండ్లీ అయితే పెట్టుకోండి. మనం అర కేజీ శనగపిండి కూడా ఇందులో, అర కేజీ శనగపిండి మనం ఈ బాండ్లీలో అయితే వేసుకుని స్లోగా పెట్టుకుని స్టవ్ అయితే దోరగా వేయించుకుందాం. మంచి కలర్ రావాలి, స్మెల్ బాగుండాలి, అలా అయితే వేపుకోండి. ఇలా అయితే మంచి కలర్ వచ్చే వరకు వేపేసుకుందాం. చక్కగా స్మెల్ బాగా గమగమలాడుతూ రావాలండి, అలా అయితే వేపుకోండి. ఇలా ఒక స్ట్రే అయితే తీసుకోండి, మనకి రెడీగా పెట్టుకుందాము. కావాల్సినంత నెయ్యి అయితే ఇలా అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని బాగా మొత్తం అంతా కూడా పట్టించుకుందాం. ఇలా పట్టించుకుంటాం వల్ల మనకి పీసులు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. చక్కగా ఎక్కడ అంటుకోకుండా మొత్తం స్ట్రే అంతా కూడా మొత్తం రాయండి, ఎక్కడ పొడి లేకుండా రాసుకోండి. ఇలా అయితే మొత్తం అప్లై చేసుకోండి. చూడండి, బేకింగ్ సోడా అయినా సరే, వంట సోడా అయినా సరే తీసుకోండి, మీకు ఏది ఉంటే అది. ఇలాచీ పౌడర్ ఇలా అయితే రెడీగా పెట్టుకోండి. చూడండి, గమగమ స్మెల్ వస్తుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇది బాగా చల్లార్చుకుని జల్లెడ పెట్టి జల్లించుకుందాం. ఫ్రెండ్స్, ఇలా బాండ్లీ అయితే పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకుని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. పంచదార, కేజీ పంచదార అయితే ఇందులో వేసేసుకోండి ఇలా బౌల్లో. ఇప్పుడు మనం కేజీ పంచదారకి అర లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇది బాగా ఉడికించుకుందామండి, కరిగేలాగా. పాకం కూడా తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకుందాం. చూడండి, పాకం వచ్చేటప్పటికి మనం ఈ పిండి అంతా చల్లార్చుకున్నాం కదా, ఇప్పుడు జల్లెడ అయితే పట్టేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం జల్లించేసుకోండి. చూడండి, పాకం అయితే ఉడుకుతుంది. ఇప్పుడు మనం జల్లెడ పట్టుకుని ఇలా పిండి అయితే తెచ్చేసుకున్నాం రెడీగాని. ఇలా అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలా స్ట్రే అంతా కూడా నెయ్యి అప్లై చేసుకున్నాం కదండి. ఇప్పుడు కరెక్ట్గా ఇది ఇలా పెట్టుకొని రెడీగా ఒక ప్లేట్ అయితే ఉండాలి కంపల్సరీగా. మనకి గాలి ఆడకూడదండి. మనం పొయ్యగానే, మైసూర్ పాక్ పొయ్యగానే ఇలా మూత అయితే పెట్టేసుకోవాలి. అలాంటిది మీకు ఏమన్నా ప్లేట్ కానీ ఏదైనా ఉంటే కనుక తీసుకోండి. ఇలా అయితే పెట్టేసుకోండి. పొయ్యగానే మీకు చూపిస్తాను, రెడీగా పెట్టుకుంటారని ఇలా అయితే చూపిస్తున్నాను స్టార్టింగ్.
చూడండి, వరలక్ష్మీదేవి ప్రసాదం అయితే పంపించారు మాకు. ఇప్పుడు మనం ఈ ప్రసాదం అయితే తీసుకుందామండి. ఈ మైసూర్ పాకం చేసే లోపల టేస్ట్ అయితే చేసేద్దాము.
ఎవరు పంపించారు పెద్దమ్మ ప్రసాదం?
మన తోటికోడళ్ళు, ఇలా మా చెల్లెళ్ళు, మా పెద్దమ్మలు, మా మరదళ్ళు అందరూ పంపించారు. ఇంకా చాలా ప్రసాదం ఉంది. ఆల్రెడీ సింపుల్గా అయితే చూపిస్తున్నాను. అరటిపండు, పులిహార, బూరి, సలివిడి, గారెలు ఇవన్నీ కూడా పంపించారు ప్రవళిక. చూడు, శనగలు నేను తమలపాకులో పులిహార పెట్టుకొని చూడు ఎంత చక్కగా అయితే పంపించారు.
ఓకే. ప్రసాదం ఎలాగుంది పెద్దమ్మ?
సూపర్ ఉంది. అయితే దగ్గరకు వస్తుందండి. ఇప్పుడు ఇలాగ మనం సన్ఫ్లవర్ ఆయిల్ నెయ్యి కలిపింది ఇలా అయితే పక్కన అయితే పెట్టేసుకోండి. ఇలా గరిట అయితే తీసేసుకోండి, కాలకుండా ఉంటుంది. బాగా మరిగించుకుందాం. ఇప్పుడు పాకం అయితే చెక్ చేద్దాం. ఇలా వేడి వేడిగా తీసుకోండి. తీసిన పాకాన్ని చూడండి, ఇలా అయితే తీగ వచ్చింది చూడండి. ఇలా నిలబడాలండి తీగ ఎప్పుడు కూడా మనకి. ఇప్పుడు మనం పిండి అయితే యాడ్ చేసుకుందాం. ఒకళ్ళు పోస్తూ ఒకళ్ళు లైట్గా ఇలా జిమ్ముకుంటూ పోసుకోవాలండి, ఒకళ్ళు కలుపుతూ ఉండాలి. ఈ పాకం అయితే చాలా జాగ్రత్తగా పోసుకోండి, ఎందుకంటే చెదురుతుంది, పొంగు కూడా వస్తూ ఉంటుంది. చూసుకుంటూ మనం పిండి ఎప్పుడు కూడా జల్లించుకున్నాం కదా, అలాగే మన చేతిలో కూడా గడ్డలు లేకుండా ఇలా అయితే పోసుకోండి. అప్పుడే మనకి పెద్ద పెద్ద ఉండలు అది కట్టకుండా ఉంటాయి, ఎక్కడ పొడిది కనపడకుండా ఉంటుంది. నేను అడుగంటకుండా చూసుకోవాలండి. లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అడుగంటకుండా బాగా ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, పిండి అంతా కూడా మొత్తం ఖాళీ అయిపోయింది. మొత్తం యాడ్ చేసుకున్నాను ఇందులో. చూడండి, ఇలా ఇంత కూడా మొత్తం మిక్స్ అయిన తర్వాత, బాగా మిక్స్ అయిన తర్వాత ఎక్కడ పొడి లేనప్పుడు మనకి పక్కనైతే మనం నెయ్యి ఇది చూడండి కాంచుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇది కొంచెం కొంచెంగా తీసుకుని ఒక గుంటగడ్డ తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటూ అలా బాగా మిక్స్ చేసి అలా కలుపుతూనే ఉండండి. మెయిన్ మనకి అడగంటకూడదు, మైన్ సెంటర్లో కానీ ఎక్కడ అని ఇలా పోసుకుంటూనే ఉండాలండి. మన అర కేజీ నెయ్యి ఆయిల్ కూడా పూర్తి అయ్యే వరకు ఉడకనిద్దాము. ఉడకనిచ్చి మళ్ళీ పోద్దాం. ఇలా బబుల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ.
ఇప్పుడు మొత్తం అయితే పోసేసుకుందామండి. యాలక్కి పొడి, ఒక స్పూన్ బేకింగ్ సోడా ఇలా అయితే వేసుకోండి. నేను 2 స్పూన్ బేకింగ్ సోడా అయితే యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేయండి.
దీన్ని అయితే ఆపకుండా కలుపుకోవాలండి, లేదంటే మాడుతుంది.
పక్కలది ఒకవేళ కలర్ వచ్చినా కానీ తీసుకోకండి, మెయిన్ సెంటర్ ఒకటే కలుపుకోండి. హై ఫ్లేమ్లోనే ఉండాలి ఇప్పుడు కూడా మనకి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మన దగ్గరికి అయితే వచ్చేసింది. మనకి తిప్పేటప్పుడు బాండి కనిపిస్తుంది చూడండి మెయిన్ సెంటర్లో, అదే మనకి వచ్చినట్టు లెక్క. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఆయిల్ సెపరేట్ అంటే
ఇలా అయితే మొత్తం వేసేసుకోండి. ఇది వేసిన వెంటనే ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. కొంచెం ట్యాప్ చేసుకోండి. చూడండి, మనం మూత పెట్టాం కదా, ఇలా మూత అయితే తీసుకోండి. చూడండి, ఇలాగా కొంచెం లైట్గా ఉండాలి, కొంచెం ఎక్కువ ఆరకూడదు. ఇప్పుడైతే కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా అయితే కట్ చేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే కట్ చేసుకోండి. ఇలా మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే సన్నగా కట్ చేస్తున్నాను. లోపల కంట కింద కంట దిగేలా కట్ చేసుకోండి. మాకైతే కొంచెం గట్టిగానే అయింది, పర్ఫెక్ట్గా చక్కగా ఉంది. ఇంకొంచెం మెత్తగా ఉన్నప్పుడు కూడా కట్ చేసుకోండి, ఈజీగా తెగుతుంది.
మీకైతే కావాల్సిన సైజులో తీసుకోవచ్చండి. మేమైతే కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నాము. చూస్తున్నారు కదండి ఎంత బాగా కట్ అయిపోయా పీసెస్ అయితే. ఇప్పుడైతే తీసి చూద్దాం మనం ఎలాగొచ్చింది అన్నది ఒక పీస్ని అయితే మనం.
ఇప్పుడైతే చల్లారింది, గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు మనం ఈ ప్లేట్ అయితే స్టే అయితే తీసేసుకోండి. ఇందులోకి మనం ఇదైతే ఇలా బోర్లించుకుందామండి. ఇలా అయితే బోర్లించుకొని ఇలా కొంచెం ట్యాప్ చేసుకుందాం. పూజ అయిపోయిందా? చూడండి చక్కగా ఎలా అయితే వచ్చేసినాయో ప్రతి పీసు కూడా. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కలర్ కూడా చూడండి చక్కగా సూపర్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు ఈ కలర్ వచ్చినప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది మైసూర్ పాకు, టేస్ట్ కూడా బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం మైసూర్ పాక్ అయితే పోసుకున్నాం కదా. చూడండి ఎంత చక్కగా ఎంత కలర్ఫుల్గా అయితే వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు శ్రావణ శుక్రవారం అమ్మవారి పూజ అయితే జరిగింది. ప్రసాదాలు మా చెల్లెలు అయితే పంపించింది. గారెలు చూడండి, పాలకాయలు, అప్పాలు, ఇవి అప్పాలు, ఇవి పాలకాయలు, పాయసం, శనగలు, పులిహోర, అరటిపండు. ఇలా అయితే చూడండి ప్రసాదాలన్నీ కూడా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేస్తాము. బై ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.